ఓం శాంతి. మే 10వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి సమానంగా దయాహృదయులుగా అవ్వండి. దయాహృదయులైన పిల్లలు అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనంగా తయారు చేయు సేవను చేస్తారు. ప్రశ్న: ప్రపంచమంతటి కోరిక ఏమిటి? ఆ కోరికను తండ్రి తప్ప మరెవ్వరూ పూర్తి చెయ్యలేరు. జవాబు: మొత్తం ప్రపంచమంతా శాంతి సుఖము లభించాలని కోరుతూ ఉంది. పిల్లలందరి పిలుపును విని తండ్రి వస్తారు. బాబా అనంతమైన వారు. అందువలన దుఃఖితులుగా ఉన్న నా పిల్లలు సుఖీలుగా ఎలా అవ్వాలనే చింత వారికుంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, పాత ప్రపంచము కూడా నాదే, పిల్లలందరూ నావారే. నేను అందరినీ దుఃఖము నుండి విడిపించేందుకు వచ్చాను. నేను ఈ మొత్తం ప్రపంచానికి అధిపతిని కనుక దీనిని నేనే పతితము నుండి పావనంగా తయారు చెయ్యాలి. ఓం శాంతి. తండ్రి పిల్లలను పావనంగా చేస్తున్నారు. అందువలన తండ్రిని చాలా ప్రేమించాలి. సోదరుల మధ్య పరస్పరము ప్రేమ కలిగి ఉండడము మంచిదే. ఒకే తండ్రి పిల్లలంతా పరస్పరం సోదరులే. కానీ పావనంగా చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. అందుకే పిల్లలందరి ప్రేమ ఒక్క తండ్రి వైపుకే వెళ్తుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. మీరు పరస్పరము సోదరులైనందున తప్పకుండా పాలు పంచదార వలె ఉంటారు. ఇది మంచిదే. మీరంతా ఒకే తండ్రి పిల్లలు. ఆత్మలోనే ఇంత ప్రేమ ఉంటుంది. దేవతా పదవిని ప్రాప్తి చేసుకునే మీకు పరస్పరము చాలా ప్రీతి ఉండాలి. మనము సోదరులుగా అవుతాము. తండ్రి నుండి వారసత్వము తీసుకుంటాము. తండ్రి వచ్చి మనకు నేర్పిస్తున్నారు. అర్థం చేసుకునేవారు ఇది పాఠశాల లేక పెద్ద విశ్వవిద్యాలయమని అర్థం చేసుకుంటారు. తండ్రి అందరికీ దృష్టినిస్తారు లేక అందరినీ స్మృతి చేస్తారు.
అనంతమైన తండ్రిని ప్రపంచంలోని మానవాత్మలందరూ స్మృతి చేస్తారు. ఈ ప్రపంచమంతా ఆ తండ్రిదే. కొత్తదైనా పాతదైనా అంతా ఆ తండ్రిదే. నూతన ప్రపంచము తండ్రిదైతే పాత ప్రపంచము కాదా? ఆ తండ్రి ఒక్కరే అందరినీ పావనంగా చేస్తారు. పాత ప్రపంచము కూడా నాదే. ఈ మొత్తం ప్రపంచానికి అధిపతిని నేనే. భలే నూతన ప్రపంచంలో నేను రాజ్యము చేయను, అయినా అది కూడా నాదే కదా. నా పిల్లలు ఈ పెద్ద ఇంట్లో కూడా చాలా సుఖంగా ఉంటారు. తర్వాత దుఃఖము కూడా పొందుతారు. ఇది ఒక డ్రామా. ఈ మొత్తం అనంతమైన ప్రపంచమంతా మన ఇల్లు. ఇది ఒక పెద్ద రంగస్థలము కదా. ఇల్లంతా నా పిల్లలే ఉన్నారని తండ్రికి తెలుసు. ప్రపంచమంతటినీ బాబా చూస్తారు. అందరూ చైతన్యంగా ఉన్నారు. పిల్లలందరూ ఇప్పుడు దుఃఖములో ఉన్నారు. అందుకే బాబా ఈ దుఃఖమయ చీచీ ప్రపంచము నుండి శాంతి ప్రపంచంలోకి తీసుకెళ్ళండి, ఓ శాంతిదేవా రండి అని పిల్లలు పిలుస్తారు. తండ్రినే పిలుస్తారు. దేవతలను అలా పిలవరు. అందరికీ తండ్రి వారొక్కరే. వారికి ఈ మొత్తం సృష్టిని గురించిన చింత ఉంటుంది. ఇది అనంతమైన ఇల్లు. ఈ అనంతమైన ఇంట్లో అందరూ ఈ సమయంలో దుఃఖితులై ఉన్నారని తండ్రికి తెలుసు. అందుకే శాంతిదేవ సుఖదేవ అని పిలుస్తూ ఉంటారు. రెండింటినీ కోరుతూ ఉంటారు కదా. మనము అనంతమైన తండ్రి నుండి సుఖవారసత్వము తీసుకుంటున్నామని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి వచ్చి మనకు సుఖము శాంతి రెండూ ఇస్తారు. సుఖశాంతులనిచ్చేవారు ఇతరులెవ్వరూ లేనేలేరు. తండ్రికే దయ కలుగుతుంది. వారు అనంతమైన తండ్రి, మనమంతా వారి పిల్లలము. పవిత్రంగా ఉన్నప్పుడు చాలా సుఖంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు అపవిత్రమైనందున దుఃఖములో మునిగిపోయి ఉన్నాము. కామచితిపై కూర్చొని నల్లగా పతితులుగా అయిపోతారు.
ముఖ్యమైన విషయం తండ్రిని మర్చిపోవడం. ఏ తండ్రి నుండి మీరు ఉన్నత పదవిని పొందుతున్నారో ఆ తండ్రినే మర్చిపోతారు. మీరే తల్లి తండ్రి అపార సుఖము ఇచ్చారని పాటలు కూడా పాడతారు కదా. ఇప్పుడు మళ్ళీ మీరు సుఖమును తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అపార దుఃఖములో ఉన్నారు. ఇది తమోప్రధానమైన ప్రపంచము. విషయసాగరంలో మునుగుతూ ఉంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీకు వివేకము కలిగింది. ఇది రౌరవ నరకమని మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి పిల్లలను ఇప్పుడు మీరు నరకవాసులా లేక స్వర్గవాసులా అని అడుగుతున్నారు. ఎవరైనా మరణిస్తే వెంటనే స్వర్గస్థులయ్యారని అనేస్తారు. ఎందుకంటే అన్ని దుఃఖాల నుండి దూరమయ్యారు. మళ్ళీ వారికి నరకంలోని వస్తువులనే ఎందుకు తినిపిస్తారు? ఇది కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి స్వర్గస్థాపన చేస్తారు. పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, నేను మీకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తాను. ఈ జ్ఞానము నాలో మాత్రమే ఉంది. నేను జ్ఞానసాగరుడను. కొంతమంది ఈ శాస్త్రాలకు నేను అథారిటీ అని అంటారు. కానీ వారు కూడా ఆత్మలే కదా. ఇంత మాత్రం కూడా అర్థం చేసుకోరు. తండ్రి అడ్రస్సే తెలీదు. ఈ విశ్వానికి అధికారిగా తయారు చేసే తండ్రిని రాయి రప్పలలో అన్నింటిలో ఉన్నారని అంటారు. వ్యాస భగవానుడు రకరకాల మాటలను రాసేశారు. మనుషులకు ఏమాత్రమూ తెలీదు. పూర్తిగా అనాథలైపోయారు. పరస్పరము కొట్లాడుకుంటూ ఉంటారు. రచయిత అయిన తండ్రిని గురించి, వారి రచనను గురించిన ఆది మధ్యాంతాలు ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు మీకు తండ్రి తనను గురించి, తన రచనను గురించిన ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఇతరులెవ్వరూ తెలియజేయలేరు. ఎవరినైతే ఈశ్వరుడు, భగవంతుడు, రచయిత అని అంటారో వారిని గురించి మీకు తెలుసా అని ఎవరినైనా అడగండి. రాయి రప్పలలో ఈశ్వరుడు ఉన్నాడని అనడమే వారిని తెలుసుకోవడమా?
మొట్టమొదట స్వయాన్ని గురించి తెలుసుకోండి. మనుషులు తమోప్రధానంగా ఉన్నారు. అందుకే జంతువులు మొదలైనవి కూడా తమోప్రధానంగా ఉన్నాయి. మానవులు సతోప్రధానంగా ఉంటే అన్నీ సుఖవంతంగా అయిపోతాయి. మానవులు ఎలా ఉంటారో వారి ఫర్నిచర్ కూడా అలాగే ఉంటుంది. ధనవంతుల ఫర్నిచర్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలా సుఖప్రదంగా విశ్వాధికారులుగా అవుతారు. కావున మీ వద్ద ఉన్న ప్రతి వస్తువు సుఖప్రదంగా ఉంటుంది. అక్కడ దుఃఖమునిచ్చే వస్తువేదీ ఉండదు. ఈ నరకం చాలా మురికి ప్రపంచము. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు, భగవంతుడు ఒక్కరే, వారే పతిత పావనులు, స్వర్గస్థాపన చేస్తారు. దేవతల మహిమను కూడా సర్వగుణ సంపన్నులని పాడుతూ ఉంటారు. మందిరాలకు వెళ్ళి దేవతలతో పోల్చుకొని తమను తాము నిందించుకుంటారు. ఎందుకంటే అందరూ భ్రష్టాచారులుగా ఉన్నారు. ఈ లక్ష్మీనారాయణులు శ్రేష్టాచారులు, స్వర్గవాసులు. వారిని అందరూ పూజిస్తారు. సన్యాసులు కూడా పూజిస్తారు. సత్యయుగంలో ఇలా జరగదు. మీ సన్యాసము అనంతమైనది. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన సన్యాసాన్ని చేయిస్తారు. వారిది హఠయోగము, హద్దు సన్యాసము. ఆ ధర్మమే వేరు. తండ్రి చెప్తున్నారు, మీరు మీ ధర్మాన్ని మర్చిపోయి అనేక ధర్మాలలో చొచ్చుకొని పోయారు. భారతదేశం పేరును కూడా హిందుస్థానమని మార్చేశారు. వాస్తవానికి హిందూ ధర్మాన్ని ఎవ్వరూ స్థాపించలేదు. ముఖ్యమైన ధర్మాలుండేది నాలుగే: దేవీ దేవత, ఇస్లాం, బౌద్ధ, క్రైస్తవ. ఈ ప్రపంచమంతా ఒక ద్వీపమని, ఇందులో ఉండేది రావణరాజ్యమని మీకు తెలుసు. రావణుణ్ణి ఎవరైనా చూశారా? అతనిని మాటిమాటికి తగలబెడతారు. ఎందుకంటే రావణుడు చాలా పాత శత్రువు. కానీ ఎందుకు తగలబెడుతున్నారో కూడా తెలీదు. రావణుడెవరో తెలుసుకోవాలి కదా. ఎప్పటి నుండి కాలుస్తూ వచ్చారు? పరంపరము నుండని భావిస్తారు.
దానికి కూడా ఏదో లెక్కాచారము ఉండాలి కదా. మిమ్మల్ని గురించి ఎవ్వరికీ తెలియనే తెలీదు. మీరు బ్రహ్మ పిల్లలు. మీరు ఎవరి పిల్లలని ఎవరైనా అడుగుతారు. మేము బ్రహ్మకుమార కుమారీలము, కావున బ్రహ్మ పిల్లలము కదా అని చెప్పండి. బ్రహ్మ ఎవరి కొడుకు? శివబాబా కొడుకు. మేము శివబాబాకు పౌత్రులము. ఆత్మలందరూ అతని సంతానమే. శరీరము ద్వారా మొదట బ్రాహ్మణులుగా అవుతాము. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కదా. ఇంతమంది ప్రజలను ఎలా రచిస్తారో మీకు తెలుసు. ఇది దత్తు స్వీకారము. శివబాబా బ్రహ్మ ద్వారా దత్తత చేసుకుంటారు. జాతర కూడా జరుగుతుంది. వాస్తవానికి బ్రహ్మపుత్రా నది సముద్రంలో కలిసే చోట ఉత్సవము జరగాలి. ఆ సంగమ స్థానంలో జాతర చెయ్యాలి. ఈ కలయిక ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మ కూర్చొని ఉన్నారు. ఈ బ్రహ్మ తండ్రి కూడా అయ్యారు, పెద్ద తల్లి కూడా అయ్యారు. కానీ పురుషుడైనందున మమ్మాను నిమిత్తంగా చేయడం జరిగింది. ఈ మాతలందరినీ సంభాళన చేయమని మమ్మాకు అప్పగించారు. నేను మీకు సద్గతినిస్తానని తండ్రి చెప్తున్నారు. ఈ దేవతలు డబల్ అహింసకులని మీకు తెలుసు. ఎందుకంటే అక్కడ రావణుడు ఉండడు. భక్తి ద్వారా రాత్రి, జ్ఞానము ద్వారా పగలు వస్తాయి. జ్ఞానసాగరులు ఒక్క తండ్రి మాత్రమే. కానీ వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. తండ్రే వచ్చి తన పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు. శివ భగవాను వాచ కదా. శివజయంతిని జరుపుకుంటారు. కావున తప్పకుండా ఎవరిలోనో వచ్చి ఉంటారు. నేను ప్రకృతిని ఆధారంగా తీసుకోవలసి వస్తుందని అంటారు. నేను చిన్న బాలుని ఆధారమేమీ తీసుకోను. కృష్ణుడు చిన్న బాలుడు కదా. నేను అతని అనేక జన్మల అంతిమ జన్మలో, అది కూడా వానప్రస్థ అవస్థలో ప్రవేశిస్తాను. వానప్రస్థ అవస్థ తర్వాతనే మానవులు భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. అయితే భగవంతుడెవరో యథార్థంగా ఎవ్వరికీ తెలీదు. తండ్రి చెప్తున్నారు, యథా యదా హి నేను భారతదేశంలోనే వస్తాను.
భారతదేశపు మహిమ అపారమైనది. మానవులకు దేహ అహంకారం ఎంత ఉందో చూడండి. నేను ఫలానా, నాకు ఈ పదవి ఉందని అంటారు. ఇప్పుడు తండ్రి వచ్చి మిమ్మల్ని దేహీ అభిమానులుగా చేస్తున్నారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని జ్ఞాన రహస్యాలన్నీ తెలిపిస్తున్నారు. ఇది పాత ప్రపంచము. సత్యయుగము నూతన ప్రపంచము. సత్యయుగంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒక్కటే ఉండేది. ఇది 5000 సంవత్సరాల నాటి మాట. శాస్త్రాలలో కల్పము ఆయువు లక్షలాది సంవత్సరాలని రాసేశారు. వాస్తవానికి కల్పమంటే 5000 సంవత్సరాలు. మనుషులు పూర్తి అజ్ఞానములో కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతున్నారు. ఇప్పుడు మీ మాటలు కొత్త వారెవరైనా వింటే వారికేమీ అర్థము కాదు. అందుకే చెప్తున్నారు, నేను నా పిల్లలతో మాత్రమే మాట్లాడతాను. భక్తి మార్గము కూడా మొదట మీరే ప్రారంభిస్తారు. మీకు మీరే చెంపదెబ్బలు వేసుకున్నారు. తండ్రి మిమ్మల్ని పూజ్యులుగా తయారు చేశారు. తర్వాత మీరు పూజారులుగా అవుతారు. ఇది కూడా డ్రామాయే. కొంతమంది మనుషులు సున్నిత హృదయము గలవారిగా ఉంటే నాటకం చూసి కూడా ఏడుస్తూ ఉంటారు. ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారని తండ్రి చెప్తున్నారు. సత్యయుగంలో ఏడ్చే మాటే ఉండదు. ఇక్కడ కూడా ఏడవరాదని తండ్రి చెప్తున్నారు. ద్వాపర కలియుగాలలో ఏడుస్తారు. సత్యయుగంలో ఎప్పుడూ ఏడవరు. చివర్లో కనీసం ఏడ్చేందుకు కూడా ఫుర్సత్తు ఉండదు. అకస్మాత్తుగా మరణిస్తారు. అయ్యో రామా అని కూడా అనలేరు. కొంచెం కూడా దుఃఖపడకుండా వినాశనం అవుతుంది. ఎందుకంటే ఆస్పత్రులు మొదలైనవి ఉండనే ఉండవు. దాని కొరకు అటువంటి సామగ్రిని తయారు చేస్తున్నారు. అందుకే తండ్రి చెప్తున్నారు, కోతులుగా ఉన్న మీ సైన్యాన్నే రావణునిపై విజయం పొందేందుకు నేను తీసుకుంటాను. ఇప్పుడు రావణుణ్ణి ఎలా జయించాలో తండ్రి మీకు యుక్తిని తెలుపుతున్నారు.
సీతలందరినీ రావణుని సంకెళ్ల నుండి విడిపించాలి. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ తన పిల్లలకు మాత్రమే తండ్రి చెప్తున్నారు, చెడు వినకు. ఏ మాటల ద్వారా మీకు ఏ లాభము లేదో ఆ మాటలను వినకుండా మీ చెవులు మూసుకోండని. ఇప్పుడు మీకు శ్రీమతము లభిస్తూ ఉంది. మీరే శ్రేష్టంగా అవుతారు. ఇక్కడ అందరికీ శ్రీశ్రీ అనే బిరుదును ఇచ్చేశారు. మంచిదే. అయినా తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది ఎంతో అద్భుతమైన గెలుపు ఓటముల అనంతమైన డ్రామా. దీనిని గురించి ఒక్క తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. అచ్చా, మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి సమానంగా దయాహృదయులుగా అవ్వాలి. అందరినీ దుఃఖము నుండి విడిపించి పతితుల నుండి పావనంగా చేయు సేవను చేయాలి. పావనంగా అయ్యేందుకు ఒక్క తండ్రినే చాలా చాలా ప్రేమించాలి. రెండో పాయింట్, ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారని తండ్రి చెప్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఏడవరాదు. వరదానము, స్వయం యొక్క రాజ్యము ద్వారా మీ సాథీలను స్నేహి సహయోగులుగా తయారు చేసుకునే మాస్టర్ దాత భవ. వివరణ, రాజు అనగా దాత. దాతకు చెప్పాల్సిన లేక అడగాల్సిన అవసరం ఉండదు. స్వయంగా ప్రతి ఒక్కరూ రాజులకు తమ స్నేహమనే బహుమతిని ఆఫర్ చేస్తారు. మీరు కూడా స్వయంపై రాజ్యం చేసే రాజుగా అయితే ప్రతి ఒక్కరూ మీ ముందు సహయోగమనే బహుమతిని ఆఫర్ చేస్తారు. ఎవరికైతే స్వయంపై రాజ్యం ఉంటుందో వారి ముందు లౌకిక అలౌకిక సాథీలందరూ హాజరుగా ఉన్నాము, చిత్తం అలాగే హాజీ అని అంటూ స్నేహి సహయోగులుగా అవుతారు.
పరివారంలో ఎప్పుడూ ఆజ్ఞాపించరాదు. మీ కర్మేంద్రియాలను ఆర్డర్లో ఉంచుకుంటే సాథీలందరూ మీకు స్నేహితులుగా, సహయోగులుగా అయిపోతారు. స్లోగన్: సర్వప్రాప్తుల సాధనాలున్నా వృత్తి ఉపరాంగా ఉంటే అప్పుడు దానిని వైరాగ్య వృత్తని అంటారు. ఓం శాంతి.